హాయ్ ఫ్రెండ్స్, వర్షాలు అయితే ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మేమైతే ఇంకా గొర్రెని దుక్కులేకైతే వేసినాం అనమాట. ఇంకా దుక్కులో నుంచి బయటకైతే తోలాలి కాబట్టి వానలు అయితే ఎక్కువ పడుతున్నాయని అసలు బయటకు కూడా పోవు. ఇంకా బయటికి పోవాలంటే గిన కొంచెం ఎండ కాయాలి కాబట్టి మేమైతే కొంచెం దుక్కులేకైతే తోలేసి పిల్లలు గొర్రెలు అయితే పనుకున్నాయన్నమాట. కొంచెం ఎండగాతే తప్ప ఇవైతే లేచి పారాడవు. ఇంకా చలికైతే అస్సలు తట్టుకోలేవు. ఇంకా చిన్నపిల్లలకైతే గిన దిడుగు కలరప్ వేసినాం కాబట్టి దిడుగులేకైతే చాలా చిన్నవి ఎత్తాం, కొంచెం పెద్దవైతే దిడు కలరప్లేకి ఎత్తాం అనమాట. ఇంక ఈరోజు తడకలు బాద్దాం అనుకున్నాము. తడకలు అయితే తిప్పాలి కాబట్టి ఇంకా పది గంటల పైన పదకొండుకైతే తడకలు తిప్పాల్సి ఉంటుంది. లేదంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి రప్పంకి వచ్చే తలకి ఆరు గంటలు అవుతాయి అన్నమాట గొర్రెలు అయితే. ఇంకా ఆరు గంటలకు వచ్చిన తర్వాత బాతె కాదు కాబట్టి ఇంక చుట్టుపక్కలంతా టమోటా, మొక్కజొన్న ఎక్కువ పంటలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పంటలేకైతే ఎక్కువ పోతుంటాయి. అందుకనేసి పొద్దున్నే పదకొండు పన్నెండుకి ఎండ కాసినప్పుడే మేమైతే తడకలైతే బాతేసుకుంటాము. ఇంకా బాతేసినాక గొర్రెపిల్లలు మొత్తం గొర్రెపిల్లలు కూడా రెండు వారాలకు ఒకసారి అయితే చిన్న కలరపం అయితే తిప్పుతూ ఉంటాము. ఇంకా చిన్నపిల్లలకైతే రోజు దిడుగైతే తిప్పి పిల్లలైతే ఎత్తామన్నమాట. ఇంకా చిన్నపిల్లలకైతే ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి ఏదో ఒకటి ఆకైతే దాంట్లో కట్టాలి కాబట్టి ఆపాకు కొంచెం చిగురాకు అయితే కొట్టుకొని వచ్చినాము. ఇంకా ఆపాకు అయితే కట్టాలి కాబట్టి చిన్న చిన్న కొమ్మలుగా అయితే లోపలికేసి కట్టేస్తామన్నమాట. ఇంకా కలరపంలోకి అయితే అట్లే పెద్ద కొమ్మలు పెట్టేసినా కూడా అవి కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి గొర్రె పిల్లలు అయితే తినేస్తాయి. ఇంకా గొర్రెలకైతే గిన పిల్లలు తిని మిగిలిండేది యాపాకు చిగురాకు అయితే సాయంత్రం గొర్రెలు వచ్చినాక అన్నీ లోపల ఉన్న కట్లు అన్నీ మొత్తం బయటకు వేసేస్తాం అనమాట. ఇంకా దాంట్లో ఉన్న యాపాకు చిగురాకు మొత్తం చిన్న పెద్ద గొర్రెలు అయితే తినేస్తాయి. ఇంకా తినేసిన తర్వాత ఆ ఇంటికైతే తీసుకొని పోతాం.